సార్ మార్నింగే చెప్పినట్టు
ఒకటి మ్యాచ్ అవ్వట్లేదు అండ్ ఏరియా ఒకటి మ్యాచ్. ఆ రెండు ఇంటిగ్రేట్ ఎలా చేయాలి అనేది ఎన్ఐసి టీమ్ కమిషనరేట్ నుంచి స్టార్ట్ అయింది.
రాములు.
సో మనకి నెంబర్ ఆఫ్ ఫార్మర్స్ వచ్చి ఎయిమ్స్ లో థర్టీన్ థౌసండ్ ప్లస్ ఉన్నారు కాబట్టి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనం చేసేసుకోవచ్చు.
ఫార్మర్స్ వచ్చినటువంటి సార్ సుమారుగా ఇరవై రెండు వేలు ఉన్నారు సార్.
టొబాకో మాత్రమే టొబాకో బోర్డు పరిధిలో ఉంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన టొబాకోను పండిస్తుంటారు రైతులు. ప్రతి సంవత్సరం ఎక్కడెక్కడో సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఈ ఈ టొబాకోకు ఉన్న విశిష్టత మూలాన ఇప్పటి వరకు రైతులకి ప్రభుత్వం ఇంటర్ఫియర్ కావాల్సిన అవసరం ఏర్పడలేదు. ఎందుకంటే ఈ క్రాప్ బ్లెండింగ్ పర్పస్ వాడతారు. కంపల్సరీ రెగ్యులర్ గా వాడే టొబాకోతో పాటు దీన్ని కూడా బ్లెండ్ చేయడం ద్వారా దాని నుంచి తయారు చేసే ప్రొడక్ట్ సిగరెట్లు కానీ లేకపోతే ఇతరత్ర ప్రొడక్ట్స్ క్వాలిటీ ఉండటం మూలాన, దాని మీద కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఉండటం మూలాన దీనికి ఒక డిమాండ్ ఏర్పడింది. ఎన్నో సంవత్సరాల నుంచి సొంతంగా వాళ్ళు పెట్టుబడి పెట్టుకుంటూ, వాళ్ళు దీంట్లో మెలకువలు తెలుసుకుంటూ, కంపెనీలకి తగ్గట్టుగా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ఈ ప్రొడక్ట్ని తయారు చేసి అందించారు. వీళ్ళ వలన, ఈ రైతుల వలన కొన్ని వేల మంది, లక్షల మందికి లక్షల పనిదినాలు కల్పించబడినాయి. అట్ the same time ఎన్నో వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు విదేశీ మారక ద్రవ్యం అందించబడింది రైతుల కష్టం వల్ల. ఈ రోజు రైతుకు మొట్టమొదటిసారిగా కష్టం వచ్చింది పెద్ద ఎత్తున. రైతు తన అంతట తాను సరి చేసుకోలేని బాధ, కష్టం వచ్చింది. ఆ కష్టాన్ని ఈ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం వెను వెంటనే గుర్తించి తగిన చర్యలు చేపడతాం.
టొబాకో ఎక్కడైతే పండిస్తారో ఆ కలెక్టర్స్, మ్యాంగో ఎక్కడైతే పండిస్తున్నారో ఆ కలెక్టర్స్, కోకో ఎక్కడైతే పండిస్తున్నారో ఆ జిల్లాల కలెక్టర్లు అందరితో కూడా ఆనరబుల్ సీఎం గారు వీసీలో ఇప్పుడు అందరితో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మాట్లాడారు.
నేను డీటెయిల్డ్గా ఇస్తాను. ఎయిమ్స్ ఎయిమ్స్
అందువల్ల ఈ మూడు పంటలకి మద్దతు ధర ఇచ్చి ఆ రైతులు ఎటువంటి ఆందోళన చెందకుండా వాటన్నిటినీ కూడా కొనుగోలు చేసి రైతులకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి మేలు జరిగే విధంగా ఆనరబుల్ సీఎం గారు డెసిషన్ తీసుకోవడం జరిగింది. మరి మన దగ్గర ఈ నాలుగు జిల్లాలలో కొనుగోలు రేపు ఉదయం నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి. మనము మీకు ఇందాక మార్క్ఫెడ్ ఎండి డిఎం మాట్లాడుంటారు, డిఏఓ కూడా మాట్లాడుంటారు. మనకు కొనుగోలు కేంద్రాలు మూడు చోట్ల ఉన్నాయి. పర్చూరు హెడ్ క్వార్టర్స్ లో రెండు చోట్ల ఉన్నాయి, చీరాల హెడ్ క్వార్టర్స్ లో ఒకటి ఉంది. ఈ మూడు చోట్ల కలిపి మనం ప్రతిరోజు ఐదు వందల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసే కెపాసిటీతో లాజిస్టిక్స్ అన్ని కూడా రెడీగా ఉన్నాయి. అక్కడ ట్రైన్డ్ అయినటువంటి వీళ్ళు ఉన్నారు పర్సన్స్, కాటా వేయడానికి కానీ వాటిని ర్యాక్లో దాన్ని సర్ది అంతా కూడా స్టాక్ చేయడానికి కానీ, అట్లానే ఈ సీఎం యాప్ ద్వారా ఎంత మనం కొనుగోలు చేశామో వాటి వేయింగ్ కానీ, అట్లానే వాళ్ళకి ఆధార్ బేస్డ్ పేమెంట్ జరిగేదానికి ఇదంతా కూడా సింక్రనైజేషన్ చేసుకొని ఉన్నారు. ట్రైనింగ్ కూడా అయిపోయింది, లాజిస్టిక్స్ అన్ని రెడీగా ఉన్నాయి. ఈరోజు సీఎం గారు తీసుకున్న డెసిషన్ ఏంటి హై లెవెల్లో అంటే మూడు కేటగిరీలు కాదు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు సజెషన్ ప్రకారంగా రెండే కేటగిరీలు తీసుకున్నారు. హెచ్డిఆర్, హెచ్డిఎం రెండింటినీ కలిపి హెచ్డిఎం గానే తీసుకుంటూ one hundred twenty rupees rate మనం ఆఫర్ చేసే విధంగా, హెచ్డిఎక్స్ ని మనము sixty rupees per K G offer. ఇవన్నీ డీటెయిల్స్ కంట్రోల్ రూమ్ లో వాళ్ళ దగ్గర ఉండాలి. వాళ్ళు అక్కడ డౌట్లు ఉండి ఏం సార్ మాకు ఏం రేట్ వస్తుంది ఇక్కడ అని చెప్పి ఒకవేళ ప్రైవేట్ వాళ్ళు కొంటూ ఉంటే కంపారిజన్ కోసం కూడా వాళ్ళు మనకి కాల్ చేయొచ్చు. మనకు వాళ్ళు కాల్ చేసినప్పుడు మనం ఈ విధంగా కేటగిరీలు రెండే ఉంటాయండి, మేలు రకము కొంచెం తక్కువ రకము. సో మేలు రకం అనేదానికి నూట ఇరవై రూపాయలు వస్తుంది, తక్కువ రకం అనేదానికి అంటే కిందవి బాటమ్ మార్కులు అవి ఉంటాయి అరవై రూపాయలు వస్తుంది. ఈ విషయం కూడా చెప్పగలగాలి. రిజిస్ట్రేషన్ గురించి చెప్పాలి. మాకు పేమెంట్ ఎట్లా పడుతుంది అంటే ఇది ఆధార్ బేస్డ్, మీ అకౌంట్లోకి డైరెక్ట్గా ఇప్పుడు ఇంతకాలం మీకు ఏదైనా ఏవైనా వెల్ఫేర్ స్కీమ్స్ డబ్బులు ఎట్లా పడుతున్నాయో అదే విధంగా పడుతుందనే విషయం చెప్పాలి. అట్లనే ఏ రోజు ఆ రోజు మీరు మన కలెక్టరేట్లో పిఆర్ఓ ఉన్నారు, పిఆర్ఓకి మార్క్ఫెడ్ నుంచి మీరు డేటా ప్రైవేట్ సేల్స్ ఎంత జరిగింది ఈ రోజు దాకా, మార్క్ఫెడ్ నుంచి మన పర్చేజ్ ఎంత జరిగింది, ఈ రెండు పర్చేజ్లు ఆ రోజు ఎంత జరిగింది, క్యుములేటివ్ ఎంత జరిగింది, ఇంకా బ్యాలెన్స్ ఎంత ఉంది అనేటువంటిది పిఆర్ఓకి ఇచ్చేసేయాలి కలెక్టరేట్లో. వెళ్ళిపోయి మన ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం డబ్బు ఖర్చు పెడుతుంది. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఇప్పటికి స్టేట్ లెవెల్లో కొన్ని వందల సార్లు తిరిగి దాన్ని ఒప్పించుకొని చేసుకొని వచ్చారు. రైతు ఎవరు కూడా ఆందోళన చెందకూడదు, డిస్ట్రెస్ కాకూడదు, భయపడకూడదు, సేల్ జరిగిపోతుంది నాది కూడా అని నిశ్చింతగా ఉండాలి. అది మన యొక్క ఆబ్జెక్టివ్. ఆ ఆబ్జెక్టివ్ ప్రకారంగా మీరు అందరూ కూడా నడవాలి. సో ఇప్పుడు ఈ డేటాకి సంబంధించినటువంటి కన్ఫ్యూజన్ కూడా లేకుండా కమిషనర్తో మాట్లాడి ఎన్ఐసి వాళ్ళతో కూడా వాళ్ళు మాట్లాడేటట్టు మీ లెవెల్ మీరు చేయండి. నేను రాజశేఖర్ సార్తో మాట్లాడతాను ఇప్పుడే. సో ఈ క్రాప్ డేటా, ఏపీఎంస్ డేటాని ఇంటిగ్రేట్ చేసి అవన్నీ సీఎం యాప్ డేటాలోకి వచ్చేసేయాలి. ఆ సీఎం యాప్ డేటాలో మళ్ళీ మనము వాళ్ళకి టైం స్లాట్స్ ఇచ్చుకుంటూ మనం చేయాలి. సో ఎక్కడైనా మనం మాట్లాడుకున్నట్టు మనం నిర్ణయించినట్టు లాజిస్టిక్స్ ప్రకారం స్మూత్ గా కూడా వెళ్ళకపోవచ్చు, మళ్ళీ అబ్స్టకల్స్ వస్తాయి. మనం అవేర్ గా ఉండి రేపటి నుంచి ఫస్ట్ త్రీ డేస్ ఇంకా చాలా అవేర్ గా ఉండాలి. మనం అవేర్ గా ఉండి ఎక్కడ ట్రబుల్ వస్తే ఆ ట్రబుల్ షూట్ చేసుకొని దీన్ని స్మూత్ గా చేస్తే ఆటో పైలట్ లో జరుగుతూ పోతుంది. మరీ ముఖ్యంగా విఏఓలు దాదాపుగా మీరు విఏఏలు నూట యాభై మంది ఇక్కడికి వచ్చారు కాబట్టి మీరు ఈ పన్నెండు మండలాలకు సంబంధించినటువంటి మీరందరూ కూడా ప్రతి రైతుకి మీరు చెప్పాలి, కొనుగోలుకు అన్ని సిద్ధమైపోయింది, ముఖ్యమంత్రి గారి ఆర్డర్స్ కూడా అయిపోయినాయి, రేపటి నుంచి జరుగుతూ ఉన్నాయి. మీకు మెసేజ్ వస్తుంది, పాంప్లెట్స్ కూడా పంచి మీకు మెసేజ్ వస్తుంది, నిశ్చింతగా ఉండండి, అన్ని కొనుగోలు చేస్తామని భరోసా ఇవ్వాలి వాళ్ళందరికీ కూడా.
రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనము స్లిప్ ఇస్తాం కదా, మనము డేట్ ఇస్తాం కదా. ఆ డేట్ ఇచ్చిన తర్వాత రైతుకి కనీసం టూ టు త్రీ డేస్ పడుతుంది ప్రిపరేషన్ దానికి. సో మనము రేపు స్టార్ట్ చేస్తున్నాము. రేపు కనీసం ఒక వంద, రెండు వందలు, ఒక వంద మందికైనా మనం ఇచ్చేస్తాం. ఫస్ట్ ఒక ఐదు వందల మందికి, ముందు ఒక ఐదు వందల మందికి, వెయ్యి మందికి మనము ఇష్యూ ఇష్యూ చేసేస్తాం. సో వాళ్ళ నుంచి ఫస్ట్ డే మాత్రము ర్యాండమ్ గా తీసుకుంటాము. బట్ సెకండ్ డే నుంచి స్ట్రీమ్ లైన్ అయిపోతుంది. ఎక్కడ ఇదంతా ఆటో పైలట్ మోడ్ లో సిస్టమేటిక్ గా, నీట్ గా.